హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి పొద్దు పొద్దున్నే ఏదో పని చేసేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో వచ్చేసి సండే రోజు ఉదయాన్నే తీసిన వీడియో అండి. సండే రోజు ఉదయాన్నే మాకైతే ఇంకా మంచినీళ్ళు అయితే వస్తున్నాయి. ఇంకా నీళ్ళు అయితే పట్టేసేస్తున్నాను. ఇంకా మంచినీళ్ళు వచ్చిన రోజే బట్టలు జాడి చేసుకుంటాను కదా, ఇంకా దానికోసం అని చెప్పి పొద్దున్నే పిల్లలవి బోల్డ్ బట్టలు ఉన్నాయి. ఎందుకంటే అసలు ఈ 4 రోజుల నుంచి బట్టలు ఉతకట్లేదు నేను. చేతులు ఇంజెక్షన్స్ వల్ల బాగా నొప్పులుగా ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అందుకని బట్టలు అయితే ఉతకలేదు. కానీ తప్పదు కదా, ఇంకా 4-5 రోజులైనా సరే మన పని మనమే చేసుకోవాలి. అంటే వాషింగ్ మిషన్లో వేస్తాను, కాకపోతే అన్నీ వెయ్యను, కొన్ని మాత్రమే వేస్తాను. ఇంకా ఇలాంటి జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాషింగ్ మిషన్లో వేస్తే కూడా పాడైపోతాయని చెప్పి నేను చేత్తోనే జాడిస్తూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఎలాగైనా ఇంకా తప్పదు, పని అయితే చేసుకోవాలని చెప్పి ఇంకా ఉదయాన్నే నీళ్ళు వచ్చినప్పుడే ఇంకా బట్టలన్నీ నానపెట్టేసేసి ఇంకా అవన్నీ అయితే జాడిచేస్తున్నాను. ఇంకా కొంచెం తప్పదు అనమాట ఒక్కొక్కసారి పని మన పని, ఇక చేతుల నొప్పులున్నా కాళ్ళ నొప్పులున్నా కొన్ని ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది ఇంకా ఆ రోజు ఆ పని. ఇంక ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. బోల్డ్ బట్టలు అయిపోయాయి. ఇంకా అన్నీ అయితే ఇంకా శుభ్రంగా జాడీ చేసేసి మళ్ళీ టబ్బులు ఆ బకెట్లు అన్నీ కడిగేసేసి ఇంకా మంచినీళ్ళు అన్నీ పట్టేశాను. ఆల్రెడీ ఇంట్లో పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఈ పని అంతా పూర్తయిపోయింది. తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా బయటికి వెళ్ళేసి వద్దామని చెప్పని అయితే రెడీ అయ్యాను. అయితే నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో కృష్ణ పాము వచ్చింది అని చెప్పనని అన్నాడు. నేను కంగారు పడిపోయి ఎక్కడొచ్చిందర్రా అని చెప్పనని చెప్పి నేను అడిగితే ఆ వీడియోకి నాకైతే కామెంట్లలో అడిగారండి, ఏంటి మీకు నిజంగా పాములు వస్తాయా అని చెప్పని అడిగారు. వచ్చాయండి 4 పాములు. అయితే ఎప్పుడు మా వారికే కనిపిస్తాయి, కనిపించింది కూడా 4 సార్లు కూడా, ఇప్పటికి 3-4 సార్లు మా వారికే కనిపించింది. ఎక్కడ అంటే అది కూడా ఇదిగో ఈ గోడ మీద. ఈ గోడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మాకు వాష్ ఏరియా ఇదంతా. మేము మార్నింగ్ టీత్ బ్రష్ చేసుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, అంట్లు తోముకోవడానికి ఇదంతా ఇక్కడే యూజ్ చేస్తూ ఉంటాం మేము. ఈ గోడ మీద మా వారు ఉదయాన్నే గుడికి వెళ్ళడానికి పొద్దున్నే లేస్తూ ఉంటారు. ఆయనకి ఎప్పుడైనా పని ఉన్నప్పుడు ఒక్కొక్కసారి 4:30కే లేస్తూ ఉంటారు. అలా 4:30కి లేచి మొహం కడుక్కునేటప్పుడు ఈ గోడ మీద నుంచి పాకుతూ వస్తోందిట. లైట్ వేసుకుని మామూలుగా ఆయన ఏదో పరధ్యానంగా టీత్ బ్రష్ చేస్తూ చూస్తే ఏదో మెరుస్తూ కనిపించిందిట. ఏమిటా అని చెప్పనని ఇంకొంచెం పెద్ద లైట్ వేసుకొని చూస్తే పాము ఆ గోడ మీద వస్తుంది. ఇంకా ఆయన వెంటనే చూసి ఇంకా కర్రతోటి అవతలికే తోసేశారిట, అవతల తోటలోకే. అలా 4 సార్లు జరిగింది. 4 సార్లు మా వారికే కనిపించింది తెల్లవారుజామున. ఇంకా పొద్దు పొద్దున్నే కనిపించింది. ఇంకా ఆయన ఏంటంటే మా గురించే కంగారు పడుతూ ఉంటారు. అందుకే చీకట్లో లైట్లు వేసుకునే ఉండండి, నైట్ టైమ్స్ దొడ్లో లైట్లు తీసేమాకండి అని చెప్తూ ఉంటారు మాకెప్పుడూను. అదొక్కటేనండి. కాకపోతే ఎవరికి ఏ ప్రమాదము జరగలేదు. మేము కూడా ఎప్పుడు దాన్ని అయితే మేము ఎప్పుడు డిస్టర్బ్ చేయలేదు. మా వారు ఇంకా అటు సైడ్కే తోసేయడం అయితే జరిగింది. వచ్చిన 4 సార్లు పైగా మా వారికే కనిపించింది, అది కూడా తెల్లవారుజామున. అయితే మా వాళ్ళు అన్నారు కూడా, మా మరదలు వాళ్ళు, దేవతా సర్పాలు అయితే అలా ఉదయాన్నే కనిపిస్తూ ఉంటాయి వదిన, చాలా మంచిది అని కూడా అంటుంటారు అని అన్నారు. ఏమోనండి, మేమైతే వాటికి ఎప్పుడూ హాని చేయలేదు, వాటి వల్ల మాకెప్పుడు ప్రమాదం రాలేదు. ఇంకా ఏదో అలా కనిపించాయి. మా వారు మాత్రం మమ్మల్ని మాత్రం జాగ్రత్తగా ఉండండి అని అయితే చెప్తూ ఉంటారు. ఇంట్లో అయితే ఎప్పుడు కనిపించలేదులేండి, జస్ట్ ఆ గోడ మీదనే ఇప్పటికి 4 సార్లు అయితే కనిపించింది. అయితే మీరు ఆ కామెంట్లో అడిగారు కదా ఎక్కడ మీ ఇంట్లో వచ్చాయా అని చెప్పనని, అందుకే ఈరోజు షేర్ చేశాను ఇంకా ఆ విషయము. ఇంకా మధ్యాహ్నానికి లంచ్ విషయానికి వచ్చేసి అన్నం పెట్టేశాను, కొంచెం ముద్దపప్పు పెట్టాను. కూరగాయలు తెచ్చుకోవాలి, మార్కెట్కి వెళ్ళి రావాలి. ఇంకా సరే అని చెప్పనని ఉన్నవి ఏమున్నాయా అని చూస్తే ఫ్రిడ్జ్లో కొద్దిగా దొండకాయలు టమాటాలు అయితే ఉన్నాయి. సరే టమాటా వేసి చారు అయితే పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ ఉత్తిపప్పు పెట్టమన్నారు పిల్లలు, సరే అని చెప్పి కొంచెం ఉత్తిపప్పు అన్నము చారు అయిపోయింది. ఇంకా దొండకాయలు పచ్చడి చేద్దామని చెప్పి వాటిని కడిగేసి కట్ చేశాను పెద్ద ముక్కలుగా. మిక్సీ జార్లో కొద్దిగా ఉప్పు వేసి కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయలు వేశాను. ఒకసారి గ్రైండ్ చేశాను. తర్వాత అందులో పచ్చి చింతకాయ తొక్కు ఉంటుంది కదా, మనం ఉప్పు పసుపు వేసి దంచి పెట్టుకుంటాము కదా చింతకాయ తొక్కు, ఆ తొక్కుని నాకు పులుపుకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీ వేసేసుకొని గ్రైండ్ చేశాను. పచ్చిమిరపకాయలు, చింతకాయ తొక్కు, ఉప్పు. తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని వేసేసి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేశానండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. మీకు వీలైతే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే నాకు అంత ఓపిక లేదు, అంత టైం కూడా లేదు. ఇంకా నేను బయటకు వెళ్ళి వచ్చే వరకే 1 గంట అయిపోయింది. ఇవాళ ఫటాఫటా వంట చేసేయాలి అని చెప్పనైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మిక్సీ జార్లోనే వేసేసి నేను కొంచెం కచ్చాబచ్చాగా కోర్స్గా గ్రైండ్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా కొత్త ప్యాన్ ఇది, మొన్న మీషోలో కొన్నానని చెప్పి షేర్ చేశాను కదా, కొంచెం పల్చగా అనిపిస్తుంది. దీన్ని చూద్దాం, ఈరోజైతే వాడుతున్నాను. మరి పోపు మాడిపోతుందా లేదా బాగానే ఉంటుందా, వాడేటట్టుగా ఉంటుందా ఏంటి అనేది అయితే చూడాలి. ఇంకా దాంట్లో కొత్త దాంట్లో పోపేద్దామని చెప్పనని పెట్టానండి స్టవ్ మీద. జస్ట్ పెట్టిన ఒక 2 నిమిషాలకే ఇంకా అదైతే కొంచెం ఇలాగా పైకి వచ్చేస్తుంది కదా పల్చగా ఉంటే, అలా అయిపోయింది. నాకైతే భయం వేసేసింది, అమ్మో బాబోయ్ ఇంత పల్చగా ఉందా అని చెప్పనని మళ్ళీ తీసి పక్కన పెట్టేసి పోపు అంతా రెడీగా పెట్టుకొని అప్పుడైతే ఇంక మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టాను. కానీ ప్యాన్ అయితే బాగానే ఉందండి. నేనైతే కొంచెం కంగారు పడ్డాను కానీ ఎలా ఉంటుందో అని చెప్పనని. పర్వాలేదు, మనం పచ్చళ్ళకి ఏమన్నా చిన్న చిన్నగా ఫ్రై చేసుకోవడానికి, పొద్దున పిల్లలకి లంచ్ బాక్సులకి ఏదో ఒక 2 ఆలుగడ్డలు వేయిస్తూ ఉంటాం అనుకోండి, అట్లాంటి వాటికి ప్యాన్ అయితే బాగానే యూజ్ అవుతుంది. కాకపోతే పల్చగా ఉందండి, మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండడం మాత్రమే చెయ్యాలి. అలా చేసుకునేటట్టయితేనే ఈ ప్యాన్ అయితే యూజ్ అవుతుంది. లేదంటే మనం ఏదైనా పచ్చళ్ళు అవి మగ్గించుకోవడానికి టమాటా కానీ బీరకాయ కానీ అట్లాంటి వాటికి కూడా మనం ఇది బాగానే యూజ్ అవుతుంది. 230 రూపీస్లో ఏమొస్తుందండి, స్టీల్ అయినా కూడా, ఎంత మంచి స్టీల్ అయినా కూడా మనకి ఏమొస్తుంది, మనం పెట్టిన కాస్ట్ని బట్టి కూడా మనకి దాని క్వాలిటీ అనేది ఉంటుంది కదా అని అయితే అనుకున్నాను. సరే కొత్త ప్యాన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చారుకి పోపు అయితే పెట్టేసేస్తున్నాను అందులో. దాని తర్వాత ఇందులోనే పచ్చడికి పోపు వేద్దామని చెప్పనని మళ్ళీ ఆ ప్యాన్ అయితే పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసానండి. వేసి అందులో కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని కొద్దిగా ఎండుమిరపకాయ వేసి వేయించేసుకుంటున్నాను. తర్వాత దంచేసిన వెల్లుల్లిపాయి, కరివేపాకు వేసి పచ్చడికి పోపు అయితే పెడుతున్నాను. ఇక్కడ వెల్లుల్లిపాయ అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ కరివేపాకు ఇంగువ వేసుకోండి వెల్లుల్లిపాయ వద్దనుకుంటే. తర్వాత అదే పోపులో కొద్దిగా పసుపు వేసాను. వేసి పోపు వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా నేను దొండకాయ పేస్ట్ని ఇందులో వేసేసాను. వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసానండి. మీలో ఎంతమంది చిన్నప్పుడు మనం అమ్మ కూరగాయలు తరుగుతూ ఉంటే పచ్చి దొండకాయలు, దోసకాయలు తినేసే అలవాటు మీకు ఉందండి? మాకైతే బాగా ఉండేది. నానమ్మ కూర తరుగుతూ ఉంటే కూర్చొని శుభ్రంగా పచ్చి దొండకాయల్ని చక్కగా తినేసేవాళ్ళము నేను మా తమ్ముడు. తర్వాత వచ్చేసి దోసకాయ తరిగిన ఇలా మనం పచ్చిగా తినే కూరగాయలు అన్నింటినీ అయితే మేమైతే పచ్చి కూరగాయలని తినేసేవాళ్ళము. అసలు ఒక్కొక్కసారి చెప్పాలంటే మా తమ్ముడు బెండకాయని కూడా తినేసేవాడు వాడు, బాగుంది బాగుంది అనుకుంటూ. ఇంకా పచ్చడి విషయానికి వస్తే స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి అంతా ఈ బాండ్లీలో వేసేసి పోపులో ఒకసారి కలిపేసామంటే ఆ వేడికి పచ్చడి అనేది చక్కగా తయారైపోతుంది. మనం ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చక్కగా పుల్ల పుల్లగా కారంగా పచ్చిమిరపకాయల కారంతో దొండకాయ అనేది పచ్చి పచ్చిగా ఉంటుందండి. అంటే తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది దొండకాయ అనేది. మీకు పచ్చి దొండకాయ తినడం అలవాటు ఉన్న వాళ్ళైతే మీకు తెలుస్తుందండి టేస్ట్ ఎలా ఉంది అనేది. పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. కారంగా ఆ దొండకాయలు అనేవి తింటుంటే మనకి పంట కింద పడి లైక్ కొబ్బరి ముక్కల్లాగాను అలా ఉంటుంది. పచ్చడి తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. పచ్చడి, చారు, అదేవిధంగా ముద్దపప్పుతోటి. జీవనేమో నిద్రపోతున్నాడు, పొద్దున్నే ట్యూషన్కి వెళ్ళి వచ్చాడు కదా, వెర్రివెద ఫ్యాన్ కూడా వేసుకోలేదు, అలాగే పడుకున్నాడు. ఇంకా కృష్ణ ఏమో ఆల్రెడీ పడుకొని లేచి మళ్ళీ టీవీ చూస్తున్నాడు. ఇంకా ఆకలేస్తుంది, ఇంకా అన్నాలు అయితే పెట్టేసేయాలి వీళ్ళకి. ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయింది కదా. సింపుల్గా ముద్దపప్పు, దొండకాయ పచ్చడి, అదేవిధంగా చారుతోటి. నేనేమో పచ్చడి పప్పు వేసుకుంటే మా కిట్టప్ప మాత్రం ముద్దపప్పు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆవకాయ కావాల్సిందేనండి. పిల్లలకి అదేంటంటే బ్రాండ్ అంబాసిడర్ లాగా బ్రాండెడ్ అనమాట ముద్దపప్పు ఆవకాయ మా ఇంట్లో. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసేస్తున్నాను. నేను కూడా లంచ్ చేసేసి ఉదయము బోల్డ్ బట్టలు అయితే ఉతికేసేసాను కదా, మరి ఇంకా అవన్నీ ఆరేయాలి. ఉతకడం ఒక ఎత్తు, ఆరేయడం ఒక ఎత్తు అండి. మొన్న కామెంట్లో కూడా అన్నారు సబ్స్క్రైబరు, నాకైతే చికాకు భార్గవి గారు బట్టలన్నా అంట్లు సదరడం అన్నా బట్టలు వేయడం అన్నా అంటే నాకు కూడా అంతేనండి, మరి మీకు అని అడిగారు. నాకు కూడా అంతేనండి. అంట్లయితే అటొచ్చి ఇటొచ్చి వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడంతా ఒక 2 గిన్నెలు పట్టుకొచ్చుకొని సదిరేస్తూ ఉంటాను, కానీ బట్టలు మాత్రం ఉతికేస్తాను, కానీ అవి ఆరేయాలంటే మాత్రం నాకు చాలా బద్ధకము. మళ్ళీ దానికోసం చాలా ఎనర్జీ తెచ్చుకోవాలి నేను అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మొత్తం మీద కానీ తప్పదు కదా, ఎన్ని బట్టలు ఉతికినా కూడా ఆరేయాలి, మళ్ళీ అవన్నీ తెచ్చి మడత పెట్టుకోవాలి. లేదంటే ఇంకా కుర్చీలల్లో అలాగే పడి ఉంటాయి ఇంకా బట్టలన్నీను. ఇంకా బట్టలు అయితే వేసేసాను. ఇక్కడ మల్లె చెట్టు చాలా రోజులైందండి పువ్వులు పూసి, మళ్ళీ ఇప్పుడు మొగ్గలు అయితే వస్తుంది. ఈ మందార చెట్టు వచ్చేసి మా వారితో పెట్టించాను కదా, ఒక్క మొక్క అయినా నాటమని చెప్పి, ఇది మా వారు నాటిన మొక్క, మొగ్గలైతే వస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా ఒక్క మొక్క నాటి దానికి పువ్వులు పూసాయంటే, ఆ పూలు దేవుడికి పెట్టానంటే నాకెందుకో నాకు ఇందులోనే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బేబీ మందార, ఇవి కూడా చక్కగా మొగ్గలు అయితే ఇప్పుడిప్పుడే ఇంకా పుడుతున్నాయి, మొగ్గలు వస్తున్నాయి చక్కగా కొమ్మలకి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ గులాబీ చెట్టు చాలా రోజుల తర్వాత ఒక పువ్వు అయితే పూస్తుంది. ఇది శుక్రవారం పూస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను, కానీ ముందే విచ్చుకునేలా ఉంది. ఈ బేబీ మందార కూడా ఆల్రెడీ విచ్చేసుకుంది చూడండి పువ్వులు. ఇంకా మొగ్గలు కూడా, కొత్త మొగ్గలు కూడా వస్తున్నాయి, స్టార్ట్ అయ్యాయి. మాకు పడి పడని కొంచెం వానలు పడుతున్నాయి, దాంతో మొక్కలు కూడా బాగా వస్తున్నాయండి. ఈ గంధం కలర్ మందార మాత్రం ఎందుకో కొంచెం పాడైనట్టుగా అనిపిస్తుంది, చూడాలి దాన్ని మళ్ళీ ఆ ఆకులన్నీ తీసేసి. ఇంకా సాయంత్రము టైం అయితే 5 దాటింది, 5:30 అవుతోంది. ఇంకా ఎండ చూసారా ఎలా ఉందో. ఇంకా నేను కృష్ణ అయితే మార్కెట్కి వెళ్ళొద్దాము, కూరగాయలు ఏం లేవు కదా, వెళ్ళి కాసిన్ని కూరలు అయితే తెచ్చుకుందాము అని అయితే బయలుదేరాము. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళి కాస్త లేట్గా వచ్చారు, ఇంకా ఆయన పడుకున్నారు. సరే ఇంకా ఆయన ఎందుకు డిస్టర్బ్ చేయడము, పిల్లాడు ఉన్నాడుగా, వాడు నేను వెళ్ళొచ్చేద్దామని చెప్పనని ఇంకా నేను వాడు ఇద్దరం అయితే బయలుదేరుతున్నాం మార్కెట్కి. ఇంకా రైతు బజార్ వెళ్దాము, అక్కడైతే కొంచెం కూరలు అనేవి కాస్త చౌకగా దొరుకుతాయి కదా ఇంటి దగ్గర కొనుక్కొచ్చుకునే దానికన్నా అని చెప్పని ఇంకా రైతు బజార్కి అయితే వెళ్ళాము. కానీ ఇక్కడ కూడా అండి కూరలు బోల్డ్ రేటు ఉన్నాయి ఈ వారం అయితే. ఏది ముట్టుకున్నా కూడా 40 రూపీస్ లేదంటే 50 రూపీస్. ఒక్క టమాటా మాత్రమే కిలో 30 రూపీస్ అని అయితే ఉంది. ఇంకా సరే మొత్తం మీద లోపలికి వెళ్ళి, ఇంకా లోపలైతే వీడియో తీయలేదు, చాలా రష్గా ఉంది. ఇంకా వెళ్ళడము కూరలు అయితే తీసేసుకున్నాము, తీసేసుకొని రిటర్న్ కూడా వచ్చేసామండి. పైగా మా వారికి గుడికి టైం అయిపోతుంది, మళ్ళీ ఆయన గుడికి వెళ్ళాలి, తొందరగా వచ్చేసేయాలి కదా మళ్ళీ అని చెప్పినాను. ఇంకా వెంటనే కూరలు తీసేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. సరే ఇంకేమన్నా కాస్త పళ్ళు అవి కూడా తీసుకుందామా అని చెప్పి చూసాం, కానీ ఏం మాకు అక్కడ అంత పెద్దగా కనిపించలేదు ఒకటిను, అంత బాగా కూడా అనిపించలేదు. ఎందుకో ఈసారి అంత ఫ్రెష్గా లేవు కూరగాయలు అవి కూడా. ఇంకా మొత్తం మీద కూరలు అవన్నీ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక రాగానే టీ పెట్టేసేసుకున్నాను. ఇంకా మా వారికి కూడా ఇచ్చేస్తే ఆయన తాగేసి గుడికి బయలుదేరాలి. ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయారు, ఆల్రెడీ లేట్ అయిపోతుంది, నేను వెళ్ళాలి అని చెప్పనని మేము వచ్చే వరకే ఇంకా ఆయన గుడికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సరే కాస్త టీ తాగేసేసి బయలుదేరదామని చెప్పనని కూర్చుంటే ఇంకా టీ ఇచ్చేసాను. ఇంకా పిల్లలకి కూడా పాలు కలిపి ఇవ్వాలి. ఇంకా ఫస్ట్ కాస్త టీ అయితే తాగుదామని చెప్పి ఇంకా టీ అయితే తాగేసేస్తున్నానండి. చిన్నోడేమో ఆల్రెడీ ట్యూషన్కి ఇంకా బయలుదేరాడు వాడు. ఇంకా వాడు వచ్చే వరకే ఆకలి అంటాడు, డిన్నర్కి ఏదన్నా ప్రిపేర్ చేయాలి కదా, సరే రవ్వ దోశకైతే కలుపుదాము అని చెప్పనని ఒక కప్పు బియ్యం పిండి, మైదా, కప్పు బొంబాయి రవ్వ అన్నీ ఒక కప్పు కొలతతోటి వేసుకొని కొంచెం అంటే రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసాను. వేసేసి పిండి అయితే కలిపేసేస్తున్నాను, ఉండలు లేకుండా పిండి అంతా బాగా కలిపేశాను. ఇది కొంచెం సేపు నానుతుంది అని చెప్పనని ఈ విధంగా పిండి కలిపి పెట్టేసేసి ఇంకా తెచ్చిన కూరగాయలు అన్నీ అయితే సదురుతున్నాను. నాకు చాలా కాస్ట్ అనిపించాయి ఈసారి. ఒక్క ముల్లంగి 15 రూపీస్ చెప్పాడు. సరే తెచ్చిన కూరలన్నీ ముందు సదిరేసేస్తే ఒక పని అయిపోతుంది, లేకపోతే మనం ఇంత కష్టపడి తెచ్చుకున్న పదార్థాలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పనైతే అనిపించింది. కొత్తిమీర పుదీనా తెస్తే మాత్రం నాకు చాలా భయం అండి. ఎందుకంటే ఒకసారి కాదు 2 సార్లు జరిగింది నా లైఫ్లో. ఇలాగే కొత్తిమీర కట్ట తెచ్చి దాన్ని కట్ చేసి బాగు చేసుకొని స్టోర్ చేసుకుందామని చెప్పి కట్ చేస్తూ ఉంటే అందులో నుంచి జర్రి పిల్ల కొంచెం ఉందిలేండి, ఒక మోస్తారు సైజులోనే ఉంది, నా చేతి మీదకి ఎక్కేసింది. చాలా భయం వేసేసింది నాకు అప్పుడు. అప్పటి నుంచి నాకు ఆకుకూరలు ఏమన్నా కొన్నా కూడా చాలా భయము, వాటిని చాలా జాగ్రత్తగా చూసి కట్ చేస్తూ ఉంటాను నేను. అది కరుస్తుంది అనే భయం కన్నా మనం దాన్ని చూడకపోతే దాన్ని కూడా కట్ చేసుకొని ఎక్కడ వండుకు తినేస్తాము అని చెప్పనన్ను అయితే భయం నాకు. మళ్ళీ ఇంకొకసారి ఏమో ఎర్త్వామ్ ఉంటుంది కదా, అది వచ్చింది కొత్తిమీర కట్టలోంచి. అంటే వాళ్ళ తప్పేం కాదు, అవి మొక్కలు ఆల్రెడీ అలాగే పెరుగుతాయి. వాళ్ళేమో బంచెస్ కింద మొత్తం కొత్తిమీర అంతా తీసేసి కట్టలు కట్టేసి అమ్ముతూ ఉంటారు. మనమే జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. లేదు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అది కూడా డేంజరే కదా, వేరే ఐటమ్స్లలో అవి వెళ్ళిపోతాయి. అందుకు మనం జాగ్రత్తగా అయితే చూసుకోవాలి ఆకుకూరలు కొంటే మాత్రము. నాకైతే అలా 2 సార్లు జరిగింది, జర్రి ఒకసారి, ఎర్త్వామ్ ఒకసారి. ఇంక ఇక్కడ ఆలుగడ్డ వచ్చేసి, ఆలుగడ్డలు కొంటే అందులో నాకు ఈ ఆలుగడ్డ కనిపించింది బుట్టలో ఏరుకుంటూ ఉంటే. ఇది వచ్చేసి చూసారా సేమ్ హార్ట్ సింబల్లోనే ఉంది, క్యూట్గా ఉంది కదా అని చెప్పాలని ఇది కూడా వేసుకొచ్చాను నేను. అయితే జీవన్ ఐడియాలు ఇస్తున్నాడు, అమ్మ ఇలా పట్టుకో అలా పట్టుకో ఫోటో తీస్తాను అని చెప్పనని. మొత్తం మీద ఆలు అయితే చాలా బాగా అనిపించింది, చూస్తే చాలా బాగా నచ్చింది. ఆలు లవర్స్ కోసం ఇలాంటి ఆలు పుట్టినట్టుంది అని చెప్పనైతే అనుకున్నాం మేము. ఇంకా అక్కడ కూర్చొని కబుర్లు కాసేపు. ఇంకా మొత్తం మీద కూరలన్నీ అయితే బ్యాగుల్లో సదిరేశాను. ఇంకా డిన్నర్కి పిండి కలిపి పెట్టాను కదా, దోశ వేద్దామని చెప్పి. ఇంకా అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కరివేపాకు కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇలా ఎక్కువ క్వాంటిటీలో వేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. దోశలో ఇలా మిక్స్ చేసి వేసానంటే అందులోని రవ్వ దోశకి ఇష్టంగా తింటారు. ఆ కొత్తిమీర కరివేపాకు వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది దోశ. ఇంక ఇవన్నీ కట్టర్లో వేసేసి బాగా సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసాను. అయితే మా పిల్లలేమో అల్లం తినరు, అంటే అల్లం ముక్కలుగా తగిలితే తినరు, అందుకని చెప్పి అల్లం అయితే తురిమి వేద్దాము అని పక్కన పెట్టాను. ముక్కలుగా తినేలా ఉంటే ఇందులోనే వేసేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇంత సన్న ముక్కలుగా కట్ చేసి వేసినా కూడా అల్లం ఫ్లేవర్, అల్లం ముక్క వచ్చిందంటే మాత్రం ఇద్దరూ చికాగ్గా పెట్టేస్తారు మొహాలు. ఆ తినే ఒక 2 దోశలు కూడా ఇష్టంగా తినరు కదా అని చెప్పి అల్లంని తురిమి వేశాను. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసేసి ఇంకా పిండి అయితే కలిపేశాను. పిండి కలిపి పెట్టాను కదా, కొంచెం గట్టి పడిపోయింది, అందుకని చెప్పి మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేశాను. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత ఇంక ఇప్పుడు ఇది దోశ అయితే వేయాలండి. కానీ మీరు ఆల్రెడీ టైటిల్లో చూసారు కదా, ఇవాళ డిన్నర్ మాత్రం అసలు ఎందుకురా బాబు ఈ దోశలు పెట్టుకున్నాను అనేంత చికాకు వచ్చేసిందండి నాకు. అస్సలు దోశలు రాలేదు, ఎంత అవస్థ పడ్డానో నేనైతేను. ముందే ఉన్న ప్రాబ్లంకి చేతులు రెండు నొప్పులు, ఈ దోశలు ఒకటి చాలా విసిగిచ్చేసాయి. సరే మొత్తం మీద పెనం బాగుంది కదా, ఇనుప పెనం కొనుక్కొచ్చాం కదా, బోల్డ్ సార్లు దోశలు వేసుకొని తింటున్నాం కదా అని చెప్పి నన్ను మురిసిపోయి ఈరోజు చక్కగా రవ్వ దోశకి ఇంత బాగా పిండి ప్రిపేర్ చేసి పెట్టుకొని టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పనని, ఆల్రెడీ అల్లం పచ్చడి ఉంది, కొత్తిమీర కారం ఉంది, ఇంకా అవి నంజుకొని తింటాం కదా అని చెప్పి స్టార్ట్ చేస్తే అస్సలు దోశలు రాలేదండి. ఎంత అంటే అంత కోపం వచ్చేసింది నాకైతే. స్టార్ట్ చేశానే కానీ అసలు నిజంగా ఇవాళ ఎందుకు ఈ టిఫిన్ పెట్టుకున్నానా అనేంత చికాకు వచ్చేసింది. ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు. మరి అది పెనం వల్ల ఫాల్టా లేకపోతే నేను పిండి కలపడం అనేది తేడానా అనేది నాకు అర్థం కాలేదు. సేమ్ ఇదే మెథడ్లో నేను చాలాసార్లు రవ్వ దోశ వేశాను, చాలా బాగా వచ్చాయి పల్చగా. ఈరోజు మాత్రం చాలా విసిగిచ్చేసాయండి. ఓవరాల్గా ఏంటంటే ఫస్ట్ దోశ చూసారు కదా, ఫస్ట్ దోశ చిన్నది వేసేసి నేను అగ్నిహోత్రంకి వేసేస్తాను. అది ఆయిల్ ఐటమ్ ఏ గారెలు బజ్జీలు ఏవి చేసినా కూడా అదే విధంగా చేస్తాను, అలాగే దోశ వేసినా కూడా అదే విధంగా చేస్తాను. ఇంకా దోశ అయితే తీసేసాను, రెండో దోశ వేసాను, అస్సలు రాలేదు. ఇది పెనం ఫాల్టా అనేది అయితే నాకు అర్థం కాలేదు. అక్కడికి కొంచెం బాగా ఆయిల్ వేసి ఉల్లిపాయతోటి బాగా రుద్ది వేశాను, అయినా కూడా రాలేదు. తర్వాత నాకు వెయ్యగా వెయ్యగా గుర్తొచ్చింది ఏంటంటే ఫస్ట్ దాన్ని సీజనింగ్ చేయాలి బాగాను, ఆయిల్ అనేది ఎక్కువగా వేసేసి ఉల్లిపాయతో కానీ ఆలూతో కానీ బాగా రబ్ చేస్తే అప్పుడు బాగా వస్తాయి అని చెప్పనని పెనం కొన్నప్పుడు వదిన చెప్పిందని చెప్పాను కదా, ఆ మాట గుర్తొచ్చింది నాకు. తర్వాత ఇలాగా ఒక 4-5 దోశలు పిండి అంతా ఇంకా ఇలా ముక్కలు ముక్కలుగా వచ్చేసాయి దోశలు అన్నీను. అయితే మా కృష్ణ జీవన్ వచ్చి ఏ అయ్యిందా అనే కిచెన్లోకి వచ్చి అడిగారు. లేదు నాన్న సతాయిస్తుంది పెనము, ఎందుకో ఈసారి రాలేదు, మరి అది పిండి ఫాల్టో తెలీదు పెనం ఫాల్టో తెలీదు, దోశ అయితే సరిగా రావట్లేదర్రా అంటే, అమ్మ దోశ అనేది ముక్కలు చేసుకునేగా తింటాము, ఏం పర్వాలేదులే అలా ముక్కలు ముక్కలుగా ఉన్నా కూడా మేము తినేస్తాంలే అని చెప్పిన అయితే అన్నారు. ఎంత బంగారు తండ్రుల్లా బాబు నిజంగా మీరు అని అనుకొని ఇంకా సరే ఆ ముక్కలు ముక్కలు దోశలే పట్టుకెళ్ళిపోయారు తింటామని చెప్పనని. మొత్తం మీద ఏంటంటే ఫైనల్గా ఒక 5-6 దోశలు ఇలాగే ఇదే విధంగా విరిగిపోతూ అస్సలు సరిగా రాలేదు. అంటే నాకేంటంటే ఇంత టేస్టీగా పిండి కలిపి పెట్టుకొని మనం ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తాను అనమాట నేను, అబ్బా డిన్నర్ అనేది ఈ దోశ అనేది బాగా వస్తుంది, పిల్లలు ఇష్టంగా తింటారు అని అనుకున్నానా, దానివల్ల ఇలా మొత్తం డిసప్పాయింట్ అయిపోయింది నాకైతేను. అందులోనూ చేతులు అయితే నొప్పులు వచ్చేసాయి బాగా, చాలా చికాకేసేసింది. ఇంకా మొత్తం మీద ఏంటంటే పట్టు వదలని విక్రమార్కుల్లాగా మొత్తానికి అది సాధించేదాకా వదిలిపెట్టకుండా వేసి ఒక 5-6 దోశల తర్వాత ఫైనల్గా బాగా వచ్చేయండి. తర్వాత మరి అది డిఫెక్ట్ ఏంటి అనేది అయితే నాకు తెలీదు. మరి పెనం నేను యూజ్ చేసే విధానం నాకు సరిగా తెలియట్లేదా లేకపోతే పిండి కలిపిన విధానమా అనేది నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు తప్పకుండా మీరు కామెంట్లో చెప్తే నేను తెలుసుకుంటాను, నేను కూడా నెక్స్ట్ టైం అది ఫాలో అవుతాను. మొత్తం మీద అయితే ఇవాళ నైట్ డిన్నర్కి నచ్చి నచ్చనట్టుగా రవ్వ దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది. కానీ టేస్ట్ మాత్రం బాగుందండోయ్. ఇలాంటప్పుడే ఈ ఇనుప పెనాల కన్నా నాన్ స్టిక్ పెనాలే బెటరు అని అయితే అనిపిస్తూ ఉంటుంది. అది అనుకోండి శుభ్రంగా నాన్ స్టిక్ పెనం మీద ఇలా వేసేయంగానే అలా దోశ వచ్చేస్తుంది. ఎంత పల్చగా పిండి కలుపుకున్నా మనం దోశ అయితే సూపర్గా వచ్చేస్తుంది. కానీ ఆ నాన్ స్టిక్ పెనాలు వాడకూడదు, తినకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటున్నారని చెప్పనని ఇంకా ఈ ఇనుప పెనం అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇవాళ అయితే చాలా అవస్థపడి మొత్తం మీద ఫైనల్గా దోశలను అయితే బాగా వచ్చేలాగా ట్రై చేశాను. 5-6 దోశలు అయితే ఇంకా పిల్లలు అలాగే తినేశారు, ముక్కలు ముక్కలుగా ఉన్నవే. టేస్ట్ అయితే చాలా బాగుంది, నచ్చింది పిల్లలకి. ఎప్పుడూ చేస్తాను కదా రెగ్యులర్గా, వాళ్ళకి ఇష్టమే. ఇంకా మొత్తం మీద డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ దోశ వేయడం ఏమో కానండి, ఈ స్టవ్ చుట్టూ అదంతా పడిపోయి చికాగ్గా అయిపోయిందా. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలంటేనే పెద్ద తలనొప్పిగా అనిపిస్తుంది. చాలా మూడ్ ఆఫ్గా అయిపోతూ ఉంటుంది. పని ఎక్కువగా పెరిగిపోయే వరకు చాలా డల్ అయిపోతూ ఉంటుంది. కానీ తప్పదు కదా, ఇంకా మొత్తం మీద ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మళ్ళీ డిన్నర్ సెక్షన్ అయ్యాక క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రేపటికి లంచ్కి ఏంటి, లంచ్ బాక్స్కి ఏంటి అని చెప్పి ప్రిపేర్ చేయాలి. సరే కూరలు అయితే తెచ్చాం కదా అని చెప్పనని బెండకాయలు అయితే శుభ్రంగా కడిగేసి ఆల్రెడీ చిల్లుల పళ్ళెంలో వేసి పెట్టేశాను. ఇంకా డిన్నర్ అయిన తర్వాత అవి కట్ చేసుకోవాలి. కొంచెం ఈలోపు తడి ఆరుతాయి కదా బెండకాయలు అని చెప్పనని ఇంకా అవైతే వేసి పెట్టాను చిల్లుల పళ్ళెంలో. ఫైనల్గా ఎట్టకేలకు సాధించానండి. డిన్నర్ అయితే మంచిగా దోశలు అయితే వచ్చాయి. కాకపోతే స్టార్టింగ్ ఒక 5 దోశలు మాత్రం కొంచెం అలా అయిపోయాయి. ఇంకా నేనైతే దాంతో కుస్తీ పడుతున్నాను. పిల్లలకు ఆల్రెడీ అర్థమైపోయింది ఆ విషయము, అందుకని చెప్పి ఇంకా కృష్ణ గుడ్ బాయ్ కదా వాడు, కూరలన్నీ తెచ్చి ఫ్రిడ్జ్లోను ఉల్లిపాయలు ఆలుగడ్డలు అవి బుట్టలోను అన్నీ సదిరేశాడు వాడు. ఇంకా నేనైతే దోశలు వేయడము వేసి 1 by 1 ఇచ్చేస్తున్నాను మా వారికి నువ్వు పిల్లలకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు ఆల్రెడీ కడిగి పెట్టాను కదా, ఇంకా అవన్నీ కట్ చేసుకున్నాను. టీవీ చూస్తూ కూర్చొని ఈ పని అయిన తర్వాత ఇంకా పిల్లలు తినేశారు. ఇంకా నేను కూడా తినేసి తర్వాత వచ్చి బెండకాయలు అవి అయితే కట్ చేసేసుకున్నానండి రేపు మార్నింగ్కి లంచ్ బాక్స్కి. చూసారా, ఫైనల్గా ఒక 5 దోశల తర్వాత దోశ అయితే బాగా వచ్చింది. చివరిగా తిన్న వాళ్ళకి లక్ అని చెప్పానని చెప్పి నా వరకు వచ్చే వరకు కొంచెం దోశలు అయితే బాగా వచ్చాయి అదే అనుకున్నాను. అయితే మా వారు నన్ను ఎక్కిరిస్తున్నారు అనమాట, చూడు నీకైతే నువ్వు బాగా వేసుకుంటున్నావు దోశలు, మాకేమో అన్ని ముక్కలు ముక్కలుగా వేసి ఇచ్చావు అని చెప్పనని. అలా ఏం లేదండి, కావాలంటే ఇగో మళ్ళీ మీకు వేసిస్తాను, ఇప్పుడు బాగా వస్తున్నాయి, ఆ ముక్కలు దోశలు తీసేయండి అని చెప్పనైతే చెప్పాను. అక్కర్లేదులే అని చెప్పి ఇంకా ఫస్ట్ 5 దోశలే లేండి అలా చికాగ్గా వచ్చాయి, తర్వాత అన్నీ బాగానే వచ్చాయి. ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బెండకాయ అనేది కట్ చేసేసుకొని ఇంకా నేను ఇదంతా క్లీన్ చేసుకోవాలండి. చూస్తాను ఇప్పుడు ఓపికను బట్టి, ఓపిక ఉంటే క్లీన్ చేస్తాను, లేకపోతే మార్నింగ్కి ఆ పనిని పోస్ట్పోన్ చేసేస్తాను. చెప్పా కదా కంగారు పడేది లేదు, ఎవరు వచ్చి నాకు ప్రైజ్ ఇచ్చేది లేదు, కిరీటం పెట్టేది అంతకన్నా లేదు, నా పని నేనే చేసుకోవాలి కాబట్టి మరీ లేట్ చేయకుండా అడ్జస్ట్ చేసుకుంటూ టైం మేనేజ్ చేసుకుంటూ నా పని నేనైతే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇంతకు ఎందుకు నాకు దోశలు ఇలా జరిగాయి అనే విషయం చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అది పెనం ప్రాబ్లమా లేకపోతే నేను పిండి కలపడంలో ప్రాబ్లమా అనేది అయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? మరి వీడియోని లైక్ చేసి అలాగే కామెంట్ చేసి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.